Hello guys, welcome back to my channel Anji For You. ఈరోజు వచ్చేసి అసలు ఈరోజు తెనుగుపల్లిలో ఒక 2 ఎకరాలు అయితే గిరాకీ వచ్చింది అనమాట. వెల్డింగ్ అయితే కొట్టించుకొని వచ్చాను అనమాట. వెల్డింగ్ కొట్టించుకొని మళ్ళీ మధ్యలో వచ్చిన తర్వాత కానీ అక్కడికి వెళ్ళేసి ఒక 2 ఎకరాలు పట్టాలి. ఈ టైంలో వెళ్ళి పట్టడం అంటే నాకు ఇంపాసిబుల్, కానీ మనమే పాసిబుల్ చేయాలన్నమాట. అసలు పొద్దున్నే వెళ్ళాలి, పొద్దున్నే వెళ్తే అదొక ఇది ఉండేదన్నమాట. టాటా సౌండ్ అయితే చాలా ఎక్కువ వస్తుంది నా డౌట్కి. ఇది హెచ్ఏ టాటా కాబట్టి మరీ సౌండ్ ఎక్కువ వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ జాండేరు అవి ఉన్నాయి కదా, కుబోటా, ఇవన్నీ ఈ టాటా సౌండ్ వచ్చేసి చాలా తక్కువ అనేది ఉంటుందన్నమాట. మీకు వీడియోలో అంత ఏర్పడదు అనమాట. అదే నా దగ్గర అలాగే కాకుండా మైక్స్ కూడా లేవు, మైకులు లేవు కాబట్టి చాలా ఎక్కువ సౌండ్ వచ్చి మీకు వినబడుతూ ఉంటుంది. దాన్ని వచ్చేసి అడ్జస్ట్ చేసుకోండి ఈ ఒక్క వీడియో కోసం. నెక్స్ట్ వీడియో నుంచి వెళ్ళి టాటా సౌండ్ అంత ఉండదులేండి. నా దగ్గర మళ్ళీ వాయిస్ ఓవర్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇవ్వాలంటే మళ్ళీ పలిగిపోతుంది. అసలు నిన్న పొద్దున ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చేసి పొద్దున్నే వెళ్ళిపోయేవాడిని. వాళ్ళు నిన్న పొద్దున ఫోన్ చేస్తే నిన్న వెల్డింగ్ కొట్టేసుకొని ఉండేవాడిని అనమాట. నిన్న ఇక అక్కడి నుంచి వెళ్ళి డైరెక్ట్ పొద్దున్న లేచి ఇట్లా వచ్చేవాడిని. వాళ్ళు చేయడమే సాయంత్రం చేశారు, అదైనా 8 అయింది అప్పటిగానే. నేను ఇగో ఇప్పుడు తిని వస్తున్నా పొద్దున్న నుంచి వెళ్ళి. ఇట్లుంటుంది అనమాట. టాటా నడిపే డ్రైవర్లకు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది అనమాట. నేను కూడా అదే చాలా ఎప్పుడో తినాల్సింది ఈ టైంలో తిన్నానంటే అర్థం చేసుకోండి. అక్కడికి వెళ్ళిన తర్వాత రోడ్డు మొత్తం అలా తక్కువ చేసుకొని వెళ్తా. ఒక్కనే ఉన్నా కదా, కెమెరా హ్యాండిల్ చేయడం, ఇటు మళ్ళీ డ్రైవింగ్ చూసుకోవాలి. ఇంకా ఈ మిషన్ ఉంది కదా, ఈ మిషన్ వచ్చేసి స్పీడ్గా వెళ్తే ఏమైనా గుంతలు గింతలు పడి లేచింది అనుకోండి, ఇక్కడనే పడుతుంది అనమాట. అదొకటి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇంకా రోడ్డు వచ్చేసి ఈ రోడ్ అంతా చండాలపు రోడ్డు. ఈ మా ఏరియాలో భీమిని మండల్ ఏరియాలో ఇవ్వాలి ఎక్కడ ఏ రోడ్డు లేదనమాట. అంతా ఈయన ఉంటుంది ఈ రోడ్ వచ్చేసి. ఇదే రోడ్డుకు పడేయాలి కానీ ఇటు సైడే గిరాకీ ఉంటుంది అనమాట. ఈ కేసరి మిషన్ అంటే మా సైడ్ నేనైతే మిషన్ అని షార్ట్ కట్లో పిలుస్తాను అనమాట. అడ్లు వస్తే మిషన్. బట్ ఇప్పటికే 1 దాటిపోయింది, ఏం పట్టడో ఏమో. అట్లా కాక అది అమ్మ ఈ మిషన్ తోటి ఒక తలకాయ నొప్పి. కొద్దిగా ఫాస్ట్ వెళ్తే ఇదిగోండి ట్రాక్టర్లు కాకుండా మిషన్ కూడా మీకు సౌండ్ వస్తుందో లేదో తెలియదు కానీ బుడలు బుడలు అని సౌండ్ వస్తుంది. నాకైతే వస్తుంది, వీడియోలో వస్తుందో లేదో తెలియదు. మళ్ళీ మనం ఇగో ఈ ఇటుక సైడ్ వెళ్ళాలి. చెట్లు దాటని ఆగండి చూపిస్తా. దాడి వచ్చేసి కాల్ చేయాలన్నమాట. కాల్ చేసేసి ఏమన్నారంటే పొలం వచ్చేసి కొలుసుకొని తీసుకో అన్నాడు అనమాట. అంటే ఈ ఏరియాలో అది ఒకటే పొలము, అందుకని నేను ఇంక అనుకున్నా ఎప్పుడు రాలే కాబట్టి, లేకుంటే ఎప్పుడన్నా దగ్గర దగ్గర 3-4 ఇయర్స్ అవుతుంది అనమాట. ఎప్పుడన్నా ఒకసారి రామా, అందుకనే ఇక నాకు కూడా అర్థమైపోయింది. ఒక్క సంవత్సరం ఏమో ఇప్పుడు వచ్చినట్టు గుర్తు, నాకు కూడా అంతా గుర్తులేదనమాట. ఇక నా దరిద్రం ఏంటంటే ఇదిగో నీళ్లు 2 క్యాన్లు ఉన్నాయి కదా, అందులో చిన్న క్యాన్లో మాత్రమే గిన్నె అన్ని నీళ్ళు ఉన్నాయి. నేనేదో మోసుకొని వచ్చినట్టు నీళ్ళు పట్టుకోకుండా వచ్చాను అనమాట. అది నా దరిద్రం, this is my దరిద్రం. ఇలాంటి ఒక వన్ సైడ్ ఉన్న జాగాలలో వచ్చేసి మెల్లగా వెళ్ళాలి. ఎందుకు అంటే ఇప్పుడు ఈ మిషన్ ఉంది కదా వెనుక వడ్లు పట్టే మిషన్, ఇది వచ్చేసి కొద్దిగా ఇటుక సైడ్ ఒక ఏమైనా బండ కింద ఉంది అనుకోండి, అటుకే సైడ్ అంటే పడుతుంది అనమాట. ఇది ఎందుకు పడుతుంది, టాలీ ఈ వచ్చేసి ఎందుకు పడవు అనుకుంటున్నారా? చెప్తాను ఆగండి. అది వచ్చేసి ఎందుకు పడుతుందంటే ఈ మన వెయిట్ వచ్చేసి మొత్తం మీద ఉంటుంది అనమాట. అంటే మీద అంటే రాడు అవి అన్నీ మీద ఉంటాయి అనమాట. కింద వచ్చేసి తక్కువ వెయిట్ ఉంటుంది అనమాట. దానివల్ల ఏమవుతుందంటే కొద్దిగా ఒరిగింది అనుకోండి అటే పడుతుంది, మీద వెయిట్ ఉండడం వల్ల. ఆ విధంగా ఉంటుంది కాబట్టి పడుతుంది అనమాట. ఈ టాలీ గీళ్ళు వచ్చేసి మొత్తం ఆటోడలు కింద ఉంటాయి అనమాట. మిషన్కి వచ్చేసి కింద ఉండవు, మీద ఉంటుంది. టాలీ వచ్చేసి కింద వెయిట్ ఉంటుంది అనమాట. దానివల్ల వచ్చేసి మిషన్ వచ్చేసి ఫాస్ట్గా పడుతుంది. డౌన్ అనుకుంటున్నా. ఇదే ఇదే తవ్వ. వాళ్ళే వస్తారు కానీ ఫోన్ చేస్తే మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసే బదులు మనం వెళ్తేనే గ్రేట్.
మొత్తం ట్రాక్టర్ మీదనే పోతుంది. ఇక ఎంత పోతుందంటే చాలా అంగడి అనమాట. టాప్ మీద మొత్తం నాశనం. టాప్ వచ్చేసి నాశనం. మరి ఇంతలా తిరిగితే ట్రాక్టర్ పని అయిపోద్ది. ఆ గడ్డి వల్లే డైమో వచ్చేసి మొత్తం ఇప్పటికీ చాలా మార్చా డైమోలు. మా సైడ్ వచ్చేసి గడ్డ అని అంటాం అనమాట. గడ్డ అంటే ఒక జాగాలో పెట్టేసి ఉంచడం. ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో, అసలు ఇంత పెద్దగా పెట్టద్దు అనమాట ఇప్పుడు కానీ. ఇదిగోండి ఇప్పుడే నాన్నగింత వెళ్ళారనమాట. నాకు వచ్చేసి థమ్సాబు, నాన్నతో పాటు ఇంకొకరు ఉన్నారు. థమ్సాబు అండ్ మిర్చి ఇప్పుడే పోసుకొని ఇదిగో ఇది తిన్నాను. ట్రాక్టర్ వచ్చేసి అక్కడ నడుస్తుంది, కనబడదులేండి. తాగి ఇక్కడ నుంచి మళ్ళీ టాటా దగ్గరికి వెళ్దాం. తాగడం అయితే అయిపోయింది, థమ్సాప్ అయితే మిగిలింది. పట్టుకొని అక్కడికి టాటా దగ్గరికి వెళ్దాం. ఏమన్నా అంటుందా బజ్జీలు గిజ్జీలు?
మా నాన్న కొలుసుకోమని చెప్పాడు కదా, దాని గురించి చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తా. అక్కడి నుంచి అయితే వచ్చా. వచ్చిన తర్వాత, ఇక్కడికి వచ్చిన తర్వాత కెమెరా ఆఫ్ చేసేసి, గడ్డ మనిషిని అయితే రమ్మన్నా. రమ్మన్న తర్వాత వచ్చాడు. వచ్చేసి ఇది ఎంత అంటే 2 ఎకరాలు అన్నాడు. నా దగ్గర వచ్చేసి ఉన్న జాగాలో కొలిచే యాపు అదే అన్నమాట. అక్కడి నుంచి వెళ్ళి కొలిచాను అన్నమాట. కొలితే ఏమన్నాడు, నువ్వు ఈ ఉన్న జాగా నుంచి వెళ్ళి ఉన్నావు, అసలు నువ్వు మనిషివే కదలలే, ఎట్లా కొలిచినావు, నువ్వు ఎందుకు అంటాను అనేసి అన్నాడు అనమాట. నాకు వచ్చేసి 2.25 అయితే వచ్చిందనమాట. గట్ట సెంటర్ ఉంటుంది కదా, ఇప్పుడు ఈ గట్ట ఉందా, ఈ గట్టలో మధ్యలోకి వెళ్ళి పడతారు ఎవరైనా కానీ. ఇప్పుడు ఈ నుంచి వెళ్ళి ఆడ దాకా ఉంది, ఇందులో చెట్లు లేకున్నా కానీ వాళ్ళ భూమి అన్నట్టుగా. ఇప్పుడు అది లేకుంటే దూర వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? అందుకనే నేను ఇంకా ఇప్పుడు అందులో గట్ట లేకుంటే వాళ్ళకి అట్లా ఎట్లా పండుతాయి? అది నేను ఇంకా అదే అన్నా. దాని తర్వాత దాని మీదకి వెళ్ళి అప్పటికైనా కానీ ఇక మొత్తుకోవడం మొదలుపెట్టాడు అనమాట, పావు ఎక్కువ వచ్చింది అనేసి. మళ్ళీ అటు ఇటు చిందరవందర చిందరవందర చేసేసి మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి నడుచుకుంటూ వాళ్ళని తిరగమన్నా అనమాట. ఈసారి వాళ్ళని తిరగమంటే తిరిగారు, వచ్చారు. వచ్చిన తర్వాత గట్ట కిందికి వెళ్ళి కదా, ఇప్పుడు ఈ నుంచి వెళ్ళి అంటే 2 ఎకరాలు అంటే ఎంత లేకున్నా కానీ చాలా దూరం ఉంటుంది. చాలా దూరం ఉండే వరకు అందులో గట్ట, ఇప్పుడు ఈ గట్ట ఉంది కదా, ఈ గట్ట ఇప్పుడు కిందికి వెళ్ళి ఇంత దూరం నుంచి అంటే అది దొయ్యలు కదా, గట్టలు వచ్చేసి పెద్ద పెద్దగా ఉన్నాయి అన్నమాట. కిందికి నడిచే వరకు ఏమైందంటే కొద్దిగా ఎన్ని, 88 గుంటలు వచ్చింది. 8 గుంటలు అంటే పావు అంటే 2 గుంటలు. 2 గుంటలు వచ్చేసి తక్కువ వచ్చింది అనమాట కిందికి వెళ్ళి వచ్చే వరకు. నేనేమన్నా 2.25 అన్నా, 2 గుంటలు తక్కువ వచ్చింది అనమాట. అక్కడితో అయిపోయిందా? మళ్ళీ ఏమంటున్నారు, రెండు పావే కదా వచ్చింది, అదేదో ఫస్ట్ వేయకపోమా అన్నట్టుగా. నేను రెండు పావు అన్నప్పుడు అదేదో ఫస్ట్ అయితే సైలెంట్గా ఉండేవాడిని కదా నేను. సరే అంతే ఉంది అనుకున్నాను. మళ్ళీ అక్కడి నుంచి చుట్టూ నడిచి వచ్చి వచ్చి కొలిచిన తర్వాత ఏమంటున్నారు, అదేదో ఫస్ట్ ఇచ్చేవాళ్ళం కదా అంటున్నారు. మరి అదేదో అంత లొల్లి ఎందుకు పెట్టారు నాకు అర్థం కాదు. <laughs> మొత్తం చిల్లర వల్లర అయిపోయింది అనమాట. లాస్ట్కి అయితే ఎంత, 2 ఎకరాల 8 గుంటలు లెక్క. వాళ్ళకి ఇచ్చేది ఇయ్యంగా నాకు వచ్చేసి ఎంత లేదనుకున్నా 2 ఎకరాలు, 2 ఎకరాల పావంటే 5 వేల 500 నాకు. అందులో మా ఎంత లేకున్నా కానీ 1500 అయితే తాగదు, 1000 రూపాయల దాకా డీజిల్ అయితే తాగుతుంది. మిగతా మిగిలినట్టు 4000 ఇట్లుంటుంది అనమాట. ఎంత మిగిలా ఏందనేది. సరే, స్టార్టర్ దగ్గరికి అయితే వచ్చా, చూద్దాం. ఇదిగోండి చైన్ వస్తుంది, అక్కడి నుంచి వెళ్ళి పట్టుకొని ఎంత లేకున్నా 4 నిమిషాల దగ్గర అవుతుంది అనమాట. పట్టుకొని వస్తూ వస్తూ ఇప్పుడు చూడండి సౌండ్ ఇంత భారీగా వస్తుంది అనమాట.
రెండింటి స్టార్ట్ చేసాం. ఇప్పటికైతే ఎంత అంటే దాదాపు 2 గంటల 40 నిమిషాల దాకా అయిందనమాట. ఇదిగో ఇట్లుంటుంది అనమాట పని.
ఇక వీడియో ఇక్కడ నుంచి ఆఫ్ చేసేసి ట్రాక్టర్ మీద డెక్కులు ఉన్నాయి పెట్టుకొని పంటే నయ్యం. ఛార్జింగ్ కూడా కేబుల్ ఉంది, ఛార్జింగ్ కూడా అంత లేదు. అది వచ్చేసి గడ్డి తర్వాత
కాసేపు పండుకుంటా, మధ్యలోకి వెళ్ళి ఇరిగిపోద్ది అనమాట. ఇది బొరిగిపోయింది గడ్డి వచ్చేసి, దానివల్ల వచ్చేసి ఇంత లేట్ అయిపోయింది. చూడండి 2 గంటన్నర, ఇంకా కాలేదు. ఇంకా ఎంత లేకున్నా కానీ సగానికి దగ్గరగా ఉంటుంది అనమాట. ఇట్లుంటుంది పరిస్థితి వచ్చేసి. వాళ్ళు వేసిన అంతే, మనం వేసిన అంతే. కానీ
ఇప్పుడు చెప్తాను చూడండి, వాళ్ళు వచ్చేసి ఏం చేశారంటే, అప్పటికి నేను సైలెంట్గా మీకు పండుకుంటున్నానని చెప్పాను కదా, చెప్పిన తర్వాత వాళ్ళు వచ్చేసి అక్కడి నుంచి వెళ్ళి కింది సైడ్ వచ్చి తీసేది ఉంది అనమాట. అంటే తడుకుంటుంది కదా, తడక కిందనే ఉంది. గంట అయింది, ఎందుకు అయితలేదని లేచాను అనమాట. ఇంతసేపు అయింది లేపుతారు కదా అనుకున్నా, అప్పటికి తీయలే. దాని కింద నుంచి వెళ్ళి బట్టి ఒక్కొక్క ఒక్కొక్క పూస పీకిస్తున్నారు అనమాట. అరే ఇది ఎందుకు ఇంత ఇంకా అవ్వలేదు అనేసి తర్వాత లేచిన తర్వాత చూస్తే అలా చేస్తున్నారు. ఒడ్డి అమ్మ ఇది ఎప్పుడు అవుతుంది అన్న. మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి వాళ్ళకు ఆ స్టాండ్ ఉంటుంది లేపి ఇక్కడ నుంచి వెళ్ళి తీపిచ్చేసి, అప్పుడు ఒక 10 నిమిషాలు కూడా పట్టలే. అప్పటి నుంచి వెళ్ళి ఓడి అమ్మ అక్కడనే చీకటి చేశారు నాకు. ఇది ఒక్కసారి చూడండి, ఏమన్నా కనబడుతుందా? చుట్టూరు ఎంత చూసినా ఏం కనబడట్లే. ఇంతసేపు చేశారా నాయన. నా బండి డీజిల్ బొక్క, దాంతో ఇంకేంటి డీజిల్ బొక్క. ఇంత టైం వేస్ట్, వాళ్ళకు టైం వేస్ట్, నాకు టైం వేస్ట్, మొత్తం టోటల్గా వేస్ట్ అనమాట. 6 7 అయితే అయి ఉంటుంది. అక్కడి నుంచి వచ్చా, వీడియో ఏం చేయాలన్న దాంతో ఆగా. మరి ఇంటి దగ్గరికి వెళ్ళిన అక్కడ కూడా వీడియో కంప్లీటెడ్.